నమస్తే. శ్రీ సిటీలో 15 సంస్థల కార్యకలాపాలు ప్రారంభోత్సవం చేసిన సీఎం చంద్రబాబు. శ్రీ సిటీలో 8,000 ఎకరాల్లో పారిశ్రామిక జోన్లు ఏర్పాటయ్యాయన్నారు సీఎం చంద్రబాబు. 30 దేశాలకు చెందిన 220 కంపెనీలు ఇక్కడ నెలకొన్నాయి. $4.5 బిలియన్ పెట్టుబడులతో, 4 బిలియన్ ఎగుమతులతో శ్రీ సిటీ ఒక గొప్ప పారిశ్రామిక కేంద్రంగా రూపుదిద్దుకుంటుందని సీఎం చంద్రబాబు తెలిపారు. శ్రీ సిటీలో అన్ని రకాల మౌలిక సదుపాయాలున్నాయన్నారు సీఎం చంద్రబాబు. ప్రస్తుతం ఇక్కడ 80% వర్షపు నీటి సంరక్షణ జరుగుతుంది. దాన్ని 100 శాతానికి తీసుకెళ్లి ఈ ప్రాంతంలో పచ్చదనాన్ని నింపుతాం. అలాగే ఇక్కడ వాతావరణాన్ని మరింత చల్లబరిచే చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పారిశ్రామికవేత్తలు ఉపాధి, సంపద సృష్టిస్తున్నారు. పరిశ్రమల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. సంపద సృష్టి ద్వారా సంక్షేమం, సాధికారతకు దోహదపడుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. 1991లో దేశంలో ఆర్థిక సంస్కరణలు మొదలయ్యాయి. 1995లో సీఎం అయ్యాక పెట్టుబడులు రాబట్టేందుకు పలు దేశాల్లో పర్యటించాను. ఐటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. గతంలో పీపీపీ విధానంలో హైటెక్ సిటీ చేపట్టాను. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా భారతీయులు కనబడతారు. ప్రపంచంలో ప్రతి నలుగురు IT నిపుణుల్లో ఒక భారతీయుడు ఉంటారు. ప్రతి నలుగురిలో IT నిపుణుల్లో ఒక ఏపీ వ్యక్తి ఉంటారని సీఎం చంద్రబాబు అన్నారు. జగన్ రెడ్డి అసమర్థత, అవినీతి పాలనతో ఏపీ బ్రాండ్ ఇమేజ్ ఎలా దెబ్బతిందో చూడండంటూ సీఎం చంద్రబాబు తన బాధని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం తమకు ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిందని చంద్రబాబు గారికి మొరపెట్టుకున్న జపాన్ కంపెనీల అసోసియేషన్ ప్రెసిడెంట్, నువ్వు ఏపీ బ్రాండ్ ఇమేజ్కి చేసిన విధ్వంసం ఇది జగన్మోహన్ రెడ్డి అంటూ సీఎం చంద్రబాబు తన ఆవేదనను వ్యక్తం చేశారు. నువ్వు బెంగళూరులో నుండిపో, ఏపీ బ్రాండ్ని కాపాడంటూ తనకు సూచన ఇచ్చారు. ఒక పక్కన చెన్నై పోర్టు, మరోపక్క కృష్ణపట్నం ఓడరేవు, ఇంకో పక్క తిరుపతి వంటి ప్రపంచ ప్రసిద్ధి ఆధ్యాత్మిక నగరం. ఈ మూడింటికి అతి దగ్గరగా ఉన్న శ్రీ సిటీని అత్యుత్తమ ఎకనామిక్ జోన్గా చేయాలన్నది మా ఆలోచన. విస్తారమైన ఉద్యోగాలు కల్పన మా ప్రభుత్వ లక్ష్యం. అదే సమయంలో పరిశ్రమలకు నిపుణులైన ఉద్యోగులు కావాలి. అప్పుడే నాణ్యమైన ఉత్పత్తి తయారవుతుంది. అందుకోసం దేశంలోనే మొదటగా నైపుణ్య గణన చేపడుతున్నాం. నదుల అనుసంధానానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నాం. అలాగే విద్యుత్ కొరత ఏర్పడకుండా ఉండేందుకు సౌర, పవన, జల, థర్మల్ విద్యుత్తో పాటు ఫండ్ ఎనర్జీ, బ్యాటరీ విధానాలతో కూడిన హైబ్రిడ్ విద్యుత్ విధానాన్ని అభివృద్ధి చేస్తున్నాం. కాలుష్యాన్ని తగ్గించేందుకు విద్యుత్ వాహనాలు వినియోగానికి ప్రాముఖ్యత కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు.